ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము ఇరవై ఒకటవ అధ్యాయము. ఈ అధ్యాయములో హేమాడ్ పంత్ వినాయక్ హరిశ్చంద్ర ఠాకూర్ బిఏ అనంతరావు పాటంకర్ పుండరీపురము ప్లీడర్ గూర్చిన కథలు చెప్పెను. ఈ కథలన్నీయు నాకు ఆనందదాయకమైనవి. ఇవి సరిగా చదివి గ్రహించినచో ఆధ్యాత్మిక మార్గమునకు దారి చూపును. ప్రస్తావన. సామాన్యముగా మన గత జన్మ సముపార్జనము వలన మహాత్ముల సాంగత్య భాగ్యము పొంది దాని వలన మేలు పొందెదము. దీనికి ఉదాహరణముగా హేమాడ్ పంత్ తన సంగతినే చెప్పుచున్నారు. బొంబాయి దగ్గర ఉన్న బాంద్రాకు ఇతడు చాలా కాలము మెజిస్ట్రేటుగా ఉండెను. అక్కడ పీరు మౌలానా అను మహమ్మదీయ మహాత్ముడు నివసించుచుండెను. అనేక మంది హిందువులు, పార్సీకులు, ఇతర మతస్థులు పోయి వారిని దర్శించుచుండిరి. హేమాడ్ పంత్ పురోహితుడగు ఇనుస్ పీర్ మౌలానాను దర్శించుకొని అనేకసార్లు హేమాడ్ పంత్కు చెప్పెను. కానీ ఏవో కారణముల చేత హేమాడ్ పంత్ ఆ మహాత్ముని దర్శించలేకపోయెను. అనేక సంవత్సరముల తరువాత అతని వంతు వచ్చెను. అతడు షిరిడీకి పోయి శ్రీ సాయి దర్బార్లో శాశ్వత స్థానమును పొందెను. దురదృష్టవంతులకు ఇట్టి మహాత్ముల సాంగత్యము లభించదు. కేవలము అదృష్టవంతులకే అట్టిది లభించును. యోగీశ్వరుల వ్యవస్థ. అత్యంత ప్రాచీన కాలం నుండి ప్రపంచమున యోగీశ్వరుల వ్యవస్థ అనునది ఉన్నది. అనేక మంది యోగులు అనేక చోట్ల అవతరించి వారి వారికి విధింపబడిన పనులను నెరవేర్చెదరు. వారు అనేక చోట్ల పనిచేసినను అందరూ ఆ భగవంతుని ఆజ్ఞానుసారము నెరవేర్చెదరు. కావున ఒకరు చేయునది ఇంకొకరికి తెలియను, ఒకరు చేసిన దానిని ఇంకొకరు పూర్తి చేసెదరు. దీనిని బోధించుటకు ఒక ఉదాహరణము దిగువ కలదు. విహెచ్ ఠాకూర్ వీరు రెవెన్యూ శాఖలో గుమస్తాగా ఉండిరి. ఆయన ఒకప్పుడు బెలగాం సమీపందలి వడంగాం అను పట్టణమును ఒక సర్వే పార్టీతో వచ్చెను. అక్కడ అప్పాయను కన్నడ యోగిని దర్శించి వారి పాదములకు నమస్కరించెను. ఆ యోగి నిశ్చలదాసు రచించిన విచారసాగరమను వేదాంత గ్రంథమును సభలో ఉన్న వారికి బోధించుచుండెను. ఠాకూర్ పోవునప్పుడు వారి సెలవు కోరగా వారిట్లు చెప్పిరి: ఈ పుస్తకము నీవు చదవవలెను. నీవట్లు చేసినచో నీ కోరికలు నెరవేరును. ముందు ముందు నీ ఉద్యోగమునకు సంబంధించిన పని మీద ఉత్తర దిక్కుకు పోయినప్పుడు నీ అదృష్టవశమున నీకొక గొప్ప మహాత్ముని దర్శనము కలుగును. వారు నీ భవిష్యత్తుకు మార్గమును చూపెదరు. నీ మనస్సుకు శాంతి ఆనందములు కలుగు చేసెదరు.
ఆ తరువాత ఠాకీరు జన్నరుకు బదిలీ అయ్యెను. అచ్చటి పోవునకు నాన్హేఘాటులో దాటిపో లోయను దాటిపోవలసి ఉండెను. ఈ లోయ మిక్కిలి లోతైనది. దానిని దాటుట కష్టము. దానిని దాటుటకై కెను కెనుబోతు తప్ప ఇతర ఏమియూ ఉపయోగించరు. కావున ఎనుబోతుపై లోయను దాటుచే అతనికి బాధ కలిగెను. అచ్చటి నుండి కళ్యాణ్కు పోయి పెద్ద ఉద్యోగముపై బదిలీ అయ్యెను. అచ్చట నానాసాహెబ్ చాందోర్కర్తో పరిచయము కలిగెను. ఆయన వలన సాయిబాబా గూర్చి అనేక సంగతులు తెలుసుకుని వారిని దర్శింపకాంక్షించెను. ఆ మరుసటి దినమే నానాసాహెబ్ షిరిడీకి పోవుటకు నిశ్చయించుకొనెను. కావున ఠాకూర్ను కూడా తనతో రమ్మని అడిగెను. ఠాకూర్ తనకు ఠానాలో సివిల్ కేసుండుటచే రాలేనని చెప్పెను. అందుచేత నానాసాహెబ్ ఒక్కడే వెళ్ళెను. ఠాకూర్ ఠానాకు వెళ్ళెను. కానీ అచ్చట కేసు వాయిదా పడెను. అతడు నానాసాహెబ్ వెంట షిరిడీకి వెళ్ళపోకపోవుటచే మిక్కిలి పశ్చాత్తాపపడెను. అయినప్పటికీ షిరిడీకి వెళ్ళెను. అంతకు ముందు రోజే నానాసాహెబ్ షిరిడీ విడిచిపెట్టెనని తెలిసెను. ఇతర స్నేహితులు కొందరు అక్కడ కలిసిరి. వారు ఠాకూర్ను బాబా వద్దకు తీసుకుని పోయిరి. అతడు బాబాను చూసి వారి పాదములకు నమస్కరించి మిక్కిలి సంతసించెను. అతడి కండ్లు ఆనంద బాష్పములు చే నిండెను. ఓళ్ళు గగుర్పొడిచెను. కొంతసేపటికి సర్వజ్ఞుడగు బాబా ఇట్లనిరి: ఇచ్చటి మార్గము అప్పా బోధించు నీతులంత సులభము కాదు. నాన్హేఘాటులో ఎనుబోతుపై సవారి చేయుట కంటే కష్టము. ఈ ఆధ్యాత్మిక మార్గముల మిగుల కఠినమైనది. దీనికి ఎంతో కృషి అవసరము. ఠాకూరిని కుక్కనికి అర్ధమగు ఈ మాటలు వినగానే అతడు అమితానంద పరవశుడయ్యెను. కన్నడ యోగి చెప్పిన మాటలు యథార్థములని గ్రహించెను. రెండు చేతులు జోడించి బాబా పాదములపై శిరస్సు పెట్టి తనను స్వీకరించి ఆశీర్వదించువలనని ప్రార్థించెను. అప్పుడు బాబా ఇట్లనెను: అప్పా చెప్పినదంతయు నిజమే, కాని అవన్నీయు అభ్యసించి ఆచరణలో పెట్టవలెను. ఊరకనే గ్రంథములు చదువుట వలన ప్రయోజనము లేదు. నీవు చదివిన విషయమును గూర్చి జాగ్రత్తగా విచారించి అర్థము చేసుకొని ఆచరణలో పెట్టవలెను. లేనిచో ప్రయోజనము లేదు. గురువు అనుగ్రహము లేని ఉత్త పుస్తక జ్ఞానము నిష్ప్రయోజనము. విచార సాగరములోని సిద్ధాంత భాగమతడు చదివియుండెను, కాని ఆచరణను షిరిడీలోను ఇచ్చెను. ఈ దిగువ చెప్పిన ఇంకొక కథ కూడా ఈ సత్యమును బలపరచును. అనంతరావు పాటంకర్ అనంతరావు పాటంకర్ అను పూనా పెద్ద మనిషి ఒకడు బాబాను చూడకోరెను. షిరిడీకి వచ్చి బాబా దర్శనము చేసెను. అతని కండ్లు సంతుష్టి చెందెను. అతడు ఆనందించెను. అతడు బాబా పాదములపై పడి తగు విధముగా పూజించి పిమ్మట బాబాతో ఇట్లనెను: నేను ఎక్కువగా చదివితిని. వేదములను వేదాంతములను చదివితిని. అష్టాదశ పురాణములు వింటిని. నా మనస్సుకు శాంతి కలుగుటలేదు. కనుక నా పుస్తక జ్ఞానమంతయు నిష్ప్రయోజనము. పుస్తక జ్ఞానము లేని నిరాడంబర భక్తులు నాకంటే మేలు. మనస్సు శాంతి పొందనిచో పుస్తక జ్ఞానమంతయు వ్యర్థము. నీ దృష్టి వలనను నీ మహత్తరమైన మాటల వలనను నీవు శాంతి ప్రసాదింతువని వింటిని. అందుచేత ఇచ్చటికి వచ్చి తిని. కావున నాయందు దాక్షిణ్యము చూపుము, నన్ను ఆశీర్వదించుము. అప్పుడు బాబా ఒక నీతి కథను ఈ విధముగా చెప్పెను. నవవిధ భక్తి, తొమ్మిది ఉండల గుర్రము లద్దీ నీతి కథ. ఒకనాడు వర్తకుడక్కడకు వచ్చెను. అతని ముందు ఒక ఆడగుర్రము లద్ది వేసెను. అది తొమ్మిది ఉండలుగా పడెను. జిజ్ఞాసుడైన ఆ వర్తకుడు పంచె కొంగు చాచి తొమ్మిది ఉండలను అందులో పెట్టుకొనెను. అట్లు ఇతడు మనస్సును కేంద్రీకరించగలను. ఈ మాటల అర్థము పాటంకర్ గ్రహించలేకుండెను. అందుచేత అతడు గణేష్ దామోదర్ ఉరఫ్ దా దాదా కేల్కర్ను ఇట్లు అడిగెను. ఆ మాటల్లో బాబా ఉద్దేశ్యమేమి? కేల్కరు ఇట్లు జవాబు ఇచ్చెను. నాకు కూడా బాబా చెప్పినదంతయు తెలియదు. కానీ వారి ప్రేరణ ప్రకారము నాకు తోచినదే నేను చెప్పెదను. ఆడగుర్రమనగా ఇచ్చటి భగవంతుని అనుగ్రహము. తొమ్మిది యుండల లద్ది అనగా నవవిధ భక్తులు. అవి ఏవన? శ్రవణము, కీర్తనము, స్మరణము, పాదసేవనము, అర్చనము, నమస్కారము, దాస్యము, సఖ్యత్వము, ఆత్మనివేదనము. ఇవి నవవిధ భక్తులు. వీనిలో ఏదైనా ఒక మార్గమును హృదయపూర్వకముగా అనుసరించిన ఎడల భగవంతుడు సంతుష్టి చెందును. భక్తుని గృహమందు ప్రత్యక్షమగును. భక్తి లేని సాధములన్నీయు సాధనములన్నీయు అనగా జపము, తపము, యోగము, ఆధ్యాత్మిక గ్రంథముల పారాయణము, వానిలోన సంగతులను ఇతరులకు బోధించుట మొదలైనవి నిష్ప్రయోజనము. భక్తియే లేనిచో వేదములలోని జ్ఞానము, జ్ఞానియును, గొప్ప ప్రఖ్యాతి, నామమాత్రమునకే చేయు భజన ఇవన్నీయు వ్యర్థము. కావలసినది ప్రేమాస్పదమైన భక్తి మాత్రమే. నీవి కూడా ఆ వర్తకుడను అనుకొను, లేదా సత్యము తెలుసుకొనుటకు ప్రయత్నించుచున్న వ్యక్తి అనుకొనము. వాని వలె నవవిధ భక్తులను ప్రోగు చేయము, ఆతురతతో ఉండము. వాని వలె నవవిధ భక్తులను ఆచరణలో పెట్టుటకు సిద్ధముగా ఉండము. అప్పుడే నీకు మనస్థైర్యము, శాంతి కలుగును. ఆ మరుసటి దినము పాటంకర్ బాబాకు నమస్కరించుటకు పోగా తొమ్మిది గుర్రపు లద్ది ఉండలను ప్రోగు చేసితివి కదా లేదా అని ప్రశ్నించెను. అతడు తాను నిస్సహాయుడిననియు బాబా అనుగ్రహముచే మాత్రమే వానిని సులభముగా పోగు చేయవచ్చుననియు చెప్పెను. అప్పుడు బాబా శాంతిక్షేమములు కలుగునని ఆశీర్వదించెను. పాటంకర్ అమితానందభరితుడయ్యెను. పుండరీపురపు ప్లీడర్. ఈ చిన్న కథతో ఈ అధ్యాయమును ముగించెదను. ఈ కథ బాబా సర్వజ్ఞుడని తెలుపును. ప్రజలను సరైన మార్గమున నిలబెట్టుటకు, వారి తప్పులను సవరించుటకు బాబా సర్వజ్ఞతను ఉపయోగించుచుండెను. ఒకనాడు పుండరీపురము నుండి ఒక ప్లీడరు వచ్చెను. అతడు మసీదుకు పోయి సాయిబాబాను దర్శించెను. వారి పాదములకు నమస్కరించెను. అడుగకుండనే దక్షిణ ఇచ్చెను. జరుగుచున్న సంభాషణలు వినుటకొక మూల కూర్చుండెను. బాబా అతని వైపు ముఖము తిప్పి ఇట్లనెను: ప్రజలెంత టక్కరులు, వారి పాదములపై పడెదరు, దక్షిణ ఇచ్చెదరు, కానీ చాటుగా నిలదించరు. ఇది చిత్రము కదా. ఆ మాటరు ఆ మాటలు ప్లీడర్కు సూటిగా తగిలినవి. ఎవరికి బాబా మాటల్లోని అంతరార్థము బోధపడలేదు. ప్లీడరు మాత్రము గ్రహించెను, కానీ అక్కడ ఏమీయూ మాట్లాడలేదు. వాడాకు పోయిన పిమ్మట ప్లీడర్ కాకాసాహెబ్ దీక్షితునితో ఇట్లనెను: బాబా చెప్పినదంతయు యథార్థమే. ఆ బాణము నాపై ప్రయోగించిరి, అది నా గూర్చియే. నేను ఎవరిని నిందించకూడదు, తృణీకరించరాదనియు బోధించుచున్నది. పండరీపురమున సబ్జడ్జియగు నూల్కర్ తన ఆయురారోగ్యవృద్ధి కొరకు షిరిడీకి వచ్చెను. ఇచ్చటనే మకాము చేసెను. ప్లీడర్ల విశ్రాంతి గదిలో దీనిని గూర్చి వివాదము జరిగెను. రోగముచే బాధపడుచున్న సబ్జడ్జి ఔషధమును సేవించక షిరిడీకి పోయిన మాత్రమున బాగు అవునా అని మాట్లాడుకొనిరి. సబ్జడ్జిని వ్యాఖ్య చేసిరి. సాయిబాబాను నిందించిరి. నేను కూడా అందు కొంత భాగము వహించితిని. నేను చేసినది సమంజసము కాదని ఇప్పుడు సాయిబాబా నిరూపించెను. ఇది నాకు దూషణ కాదు, నాకిది ఆశీర్వచనమే. ఇది నాకు ఒక ఉపదేశము. నేనిక మీదట ఎవరిని దూషించరాదు, ఎవరిని నిందించరాదు, ఇతరుల విషయములలో జోక్యము కలుగు చేసుకొనరాదు. పండరీపురమునకు షిరిడి మూడు వందల మైళ్ళ దూరములో ఉన్నది. బాబా సర్వజ్ఞుడగుటచే పండరీపురములో ప్లీడర్ల విశ్రాంతి గదిలో ఏమి జరిగెనో తెలుసుకొనిరి. ఈ నడుమనున్న స్థలము, నదులు, అడవులు, పర్వతములు వారి సర్వజ్ఞతమునకు అడ్డు ఆపలేదు. వారు సర్వమును చూడగలిగిరి.
అందరి హృదయములలో గల దానిని చదువగలిగిరి. వారికి తెలియని రహస్యమేదియూ లేదు. దగ్గరగనున్నవి, దూరముగనున్నవి ప్రతి వస్తువు కూడా పగటి కాంతి వలె వారికి తేట తెల్లము. ఎవడైనా దూరముగా కానీ దగ్గరగా కానీ ఉండనిమ్ము, బాబా సర్వాంతర్యామి అగుటచే వారి దృష్టి నుంచి తప్పించుకొనుటకు వీలు లేదు. దీనిని బట్టి ప్లీడర్లకొక నీతిని నేర్చుకొనెను. ఒకరిని గూర్చి చెడు చెప్పరాదు మరియు అనవసరముగా వ్యాఖ్యానము చేయరాదు. అట్లు బాబా అతని దుర్గుణమును పోగొట్టి సన్మార్గమందు పెట్టెను. ఇది ఒక ప్లీడర్ను గూర్చిదైనప్పటికీ అందరికీ వర్తించును. కాబట్టి ఈ కథ బోధించు నీతిని జ్ఞప్తి అందుంచుకొని మేలు పొందెదముగాక. సాయిబాబా మహిమ అగాధము. వారి లీలలు కూడా అట్టివే. వారి జీవితము అట్టిదే. వారు పరబ్రహ్మ యొక్క అవతారమే. ఇరవై ఒకటవ అధ్యాయము సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.